నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? పండుగ బాగా జరుపుకున్నారా? ఏం చేశారు? మొన్న దేవుడికి పెట్టిన పండ్లు ఏమైనా ఉంటే అన్నీ తినేసారా? ఇంకా ఉన్నాయా? మిగిలింటే ఫ్రిడ్జ్లో పెట్టుంటారు కదా. ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టకూడదో ఈరోజు తెలుసుకుందాం. అసలు పండ్లు ఎలా తినాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం అండి. నా పేరు డిఎస్ వైష్ణవి. మీకోసం ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చానండి. అసలు మనం పండ్లు ఎందుకు తీసుకుంటామండి? మనందరికీ తెలుసు కదా, తక్షణ శక్తి కోసం తీసుకుంటాం. వీటిల్లో ఫ్రక్టోజ్ అనే పదార్థం ఉంటుందండి. ఇది ఒక తీపి పదార్థం. దీనివల్లే పండ్లు మనకి తీయగా అనిపిస్తాయి. మన నోట్లో లాలాజలంతో కలిసినప్పుడు వెంటనే మనకి ఆ తీపి సెన్సేషన్ తెలుస్తుంది అన్నమాట. మనం ఇంకా పిండి పదార్థాలు అవి తీసుకున్నప్పుడు అవి చాలా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అండి. అందువల్లే అవి జీర్ణమయ్యి శక్తిని ఇవ్వడానికి కొంత టైం పడుతుంది. అలాగే పంచదార లాంటివి తీసుకున్నప్పుడు వాటిల్లో సుక్రోజ్ అనే పదార్థం ఉండడం వల్ల అది కూడా కొంచెం లేట్ అవుతుంది. కానీ ఎవరైనా పేషెంట్కి చూడండి, ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలంటే డాక్టర్స్ గ్లూకోజ్ తాగించమంటారు. ఆ గ్లూకోజ్ ఎలా ఉంటుందో పండ్లలో సహజంగా ఉండే ఈ ఫ్రక్టోజ్ కూడా అలాగే తక్షణ శక్తిని ఇస్తుందండి. మరి మనం తినే విధానంలో పండ్లు తింటే నిజంగానే మనకు ఆ తక్షణ శక్తి లభిస్తుందా? ఈరోజు దాని గురించే ఈ వీడియో అండి. మనం మొక్క నుండి లేదా చెట్టు నుండి పండ్లను వేరు చేసినప్పుడు వాటిల్లో జీవం ఉంటుందండి. ఆ కొమ్మ నుండి మనం వేరు చేసినప్పటికీ కూడా ఆ పండ్లలో జీవకణాలు ఉంటాయి. టైం గడిచే కొద్దీ, అంటే రెండు రోజులు మూడు రోజులు అయ్యే కొద్దీ వాటిల్లో ఆ జీవకణాల సంఖ్య తగ్గిపోతుంది. అందుకనే డాక్టర్స్ కానీ లేకపోతే మనం ఏదైనా పేపర్లోనో ఒక సోషల్ మీడియాలో ఏమన్నా చూసినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, పండ్లు తినండి అన అని కాకుండా తాజా పండ్లు తినండి అంటారు. తాజా పండ్లు అంటే అప్పటికప్పుడు కోసినవి లేదా అదే రోజు కోసిన తర్వాత అదే రోజు వీలైనంత వరకు మనం వాటిని తినడానికి ప్రయత్నించాలండి. కానీ ఈ రోజుల్లో మనం ఉద్యోగాల నిమిత్తం, వివిధ వ్యాపారాల నిమి నిమిత్తం, పనులు వలన, అలాగే ఎక్కువగా ఆదివారాల్లోనే సంతలు లేదా మార్కెట్లు, రైతు బజార్లో పెద్ద మొత్తంలో రకరకాల ఫ్రూట్స్ మనకి అందుబాటులోకి వస్తున్నాయి కనుక మనం ఏం చేస్తున్నామంటే వారానికి సరిపడగా ఫ్రూట్స్ కొనేసి వాటిని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటున్నామండి. ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇందాక మనం అనుకున్న ఆ జీవకణాల సంఖ్య తగ్గిపోవడం అనేది కొంచెం న్యూట్రల్ అవుతుంది, అంటే స్టెబిలైజ్ అవుతుంది. అంత వేగంగా బయట పెట్టిన దానికంటే తక్కువగానే జీవకణాల సంఖ్య పోవడం అనేది జరుగుతుంది. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న టెంపరేచర్ వల్ల, అంటే బయట టెంపరేచర్, రూమ్ టెంపరేచర్ మనం సైన్స్ బుక్లో చూస్తాం కదా, ట్వంటీ టూ అలా ఉంటే ఫ్రిడ్జ్లో టెన్ అలా ఉంటుంది. ఆ కండిషన్స్కి పండ్లను మనం తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పండ్లలో విటమిన్స్, మినరల్స్ వాటి యొక్క సహజ గుణాన్ని కోల్పోతాయండి. అందువల్ల ఏ ప్రయోజనం కోసమైతే మనం పండ్లను తీసుకుంటున్నామో ఆ లక్ ఆ గుణాలు, ఆ బెనిఫిట్స్ మనకి సగము లేదా పావు వంతే అంత అని చెప్పొచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రూట్స్తో. మరీ ఎక్కువగా ఉంటే మనం చేయగలిగింది ఏమి లేదు, అందులో పెట్టుకోవడమే. అయితే ఇంకా తప్పదు, తాజా పండ్లే మనకి రోజు తినాలంటే కుదరట్లేదు, మాకు తోటలు లేవు, ఒకే రోజు ఎక్కువ తెచ్చుకోవాలి అన్నట్టయితే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేయకుండా ఆ బొమ్మలో కనిపిస్తుంది చూడండి మీకు వీడియోలో, అలాగా విడివిడిగా ఒక్కొక్క రకం పండ్లను ఒక్కొక్క పేపర్లో ర్యాప్ చేసి, అంటే న్యూస్ పేపర్లో చుట్టి డైరెక్ట్గా ఫ్రిడ్జ్ టెంపరేచర్ దానికి తగలకుండా కొంతవరకు దానికి మనం ప్రొటెక్టెంట్గా ఆ న్యూస్ పేపర్ని చుట్టి పెట్టచ్చు. లేదు మాకు అంత టైం లేదు అనుకుంటే మనం అన్ని ఫ్రూట్స్ని కలిపి కూడా న్యూస్ పేపర్లో చుట్టచ్చు. కానీ అరటి పళ్ళను మాత్రం విడిగా వేరే పేపర్లో పెట్టాలండి. డైరెక్ట్గా అరటి పళ్ళను పెట్టినప్పుడు మీరు ఎప్పుడైనా గమనించారా, నల్లగా అయిపోతాయి అవి. లోపల బాగానే ఉంటుంది కానీ పైకి చూడడానికి అబ్బా ఇంక తినడానికి పనిచేయదేమో అన్నట్లుగా అవి నల్లగా ఆ పైన పీలంతా కూడా ఆ తొక్కంతా నల్లగా మారిపోతుంది అనమాట. కాబట్టి ఇంకొక బెస్ట్ వే ఏంటంటే రోజు ఒక పండు తింటే మంచిదే, కానీ ఇలాగా పండ్లను ఫ్రిడ్జ్లో పెట్టుకోనో బయట పెట్టి వాటిలో పోషకాలన్నీ తగ్గిపోయాక తినే కంటే కూడా జ్యూస్ చేసుకొని ఒకరోజు ఏదో ఒక మీల్ని స్కిప్ చేసి ఫ్రూట్ సలాడ్ లాగానో లేదంటే ఫ్రూట్ జ్యూస్ లాగానో ఒక నాలుగు ఐదు పండ్లు ఒలుచుకొని తినడం మనకు కష్టమే, కానీ ఐదారు పండ్లు కూడా జ్యూస్ లాగా మనం ఒక గ్లాసు రెండు గ్లాసులుగా చేసుకొని తాగేయచ్చు. అలాగైనా చేసుకున్నా మంచిదేనండి. అలాగ తాజా పండ్లతో జ్యూసు నాలుగు రోజులు తాగినా మంచిదే కదా, వారం రోజులు తీసుకుంటే మంచిదే. కానీ పండ్లు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని లేదా బయట పెట్టి పాడు చేసుకునే కంటే కూడా జ్యూస్ చేసుకొని రెండు మూడు రోజుల్లో తాగేయడం అనేది మంచి పద్ధతి అండి. అయితే ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే గర్భవతులు కానీ పాలిచ్చే తల్లులు కానీ ఖచ్చితంగా తాజా పండ్లని తీసుకోవాలండి. మనలాంటి వాళ్ళు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినవో ఇంకోటి తీసుకుంటే పర్వాలేదు, కానీ పాలిచ్చే తల్లులు అలాగే గర్భవతులు తప్పనిసరిగా వాళ్ళకి అనేక మినరల్స్, విటమిన్స్ వాళ్ళకి కావాలి. అలాగే ఇందాక మనం ఫస్ట్లో వీడియో మొదట్లో చెప్పుకున్నట్టుగా పండ్లలో ఉండే ఈ ఫ్రక్టోజ్ అనేది వాళ్ళకి తక్షణ శక్తినిస్తుంది. పాపం చాలా వామిటింగ్స్, మార్నింగ్ సిక్నెస్, తల తిరగడం ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చే గ్లూ కాబట్టి గర్భవతులకు, పాలిచ్చే తల్లులకు మాత్రం దాదాపుగా వీలైనంత వరకు తాజా పండ్లనే మనం వాళ్ళకి ఇవ్వాలండి. మనలాంటి వాళ్ళు కొంచెం అటు ఇటుగా తిన్నప్పటికీ. ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.
Audio Jungle.